హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కబాబ్ తయారీ విధానం. కావలసిన పరికరాలు: చికెన్ రెండు కేజీలు, కారం రెండు స్పూన్లు, జీలక పసుపు, జీలకర్ర పొడి, తర్వాత గరం మసాలా, చెక్క లవంగాల పొడి. నేను చెప్పినటువంటి కంపల్సరీ వేసుకోండి. సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కరివేపాకు ఎక్కువ వేసుకోండి, కొత్తిమీర, పుదీనాది, నిమ్మకాయలు రెండు వేసినా పర్లేదు, రెండు గుడ్లు రెండు కేజీలు కాబట్టి, ఎందుకంటే కొంచెం పులుపు వచ్చినా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా కలుపుకోవాలో చెప్తాను చూడండి. రెండు కేజీల చికెన్ లేకి ఒక అర్ధ స్పూను పసుపు, తర్వాత దానికి సం దానికి తగినంత సాల్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, తర్వాత దీంతో పాటు చెక్క లవంగాల పొడి. అంటే ఈ చెక్క లవంగాల పొడి ఏంటంటే, మీరు కారం వేసుకున్నారు కదా, కారం వేసుకోండి. కారం తర్వాత చెక్క లవంగాల పొడి. చెక్క లవంగాల పొడి వేయడం కొంచెం ఎక్కువ వేసుకుంటే ఘాటు వస్తుంది. మీకు ఘాటు కావాలంటే చెక్క లవంగాల పొడి ఎక్కువ వేసుకోండి, లేదంటే ఒక అర్ధ స్పూన్ చెక్క లవంగాల పొడి సరిపోతుంది. కాబట్టి దాని తర్వాత గరం మసాలా. అంటే నేను చెప్పినటువంటి తగిన మోతాదులో వేసుకుంటే రుచి కూడా దాని తగ్గట్టంగా బాగా వస్తుంది. సో కాబట్టి గరం మసాలా వేసుకోండి. ఎందుకంటే నేను చేస్తూ ఉంటాను కాబట్టి ఇది తిన్న ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటారు. కాబట్టి ఇది చికెన్ కబాబ్ పౌడర్, ఇది రెడీమేడ్గా దొరుకుతుంది బయట. అలా మీకు దొరకని పక్షంలో కార్న్ పౌడరు లేక దాన్ని ఏమంటారు, శనగ. బాగా తినడానికి కారం కారంగా సాల్టు, ఉప్పు, పులుపు ఇవన్నీ మిక్స్ చేస్తే సూపర్గా వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇది ఏ విధంగా కలపాలి, ఎంతసేపు పెట్టాలి అనేది కూడా ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇది ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని లేదండి. ఒక్కొక్కరు half an hour, one hour నానబెట్టండి, ఫ్రిడ్జ్లో పెట్టండి, ఇవన్నీ చెప్తారు. అవన్నీ వినకండి. ఎందుకంటే ఇది ఎక్కువ నానడం వల్ల కూడా మసాలా అంతా లోపలికి పోయి మసాలా కబాబులకి నూనెలోకి వేసిన తర్వాత కూడా మెత్తగా అయిపోతుంది. సో కాబట్టి ఎక్కువసేపు నానకూడదండి. పది నిమిషాలు పీల్చుకుందంటే చాలు. చికెన్ కబాబు బాగా నీట్గా చాలా టేస్టీగా వస్తుంది. కాబట్టి అంతా కలిపిన తర్వాత ఈ విధంగా కలపాలి. ఈ విధంగా కలిపి కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు చాలండి. మీరు బాగా టేస్ట్ రావడానికి ఎక్కువసేపు నానబెట్టే పని లేదు. Half an hour, one hour, పది నిమిషాలు నానబెట్టండి. మీకు టేస్ట్ అనేది ఆటోమేటిక్గా తింటే అరే మళ్ళీ చేసుకుందాము అన్న విధంగా మీకు టేస్ట్ అనేది వస్తుంది. అది తర్వాత మిరపకాయలు వేసుకోండి లాస్ట్లో. మిరపకాయలు మీకు కారం ఉండేటివి అయితే కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. కారం లేనివి మీరు దీంట్లోకి వేసుకొని మీరు కలిపి నానబెట్టుకుంటే అవి నూనెలోకి వేయించేటప్పుడు ఎంతసేపు మనం నూనెలో వేయించాలి కబాబును అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇవి. ఇవి కొంచెం బాగా ఎండు అంటే కరం కరం అనేంత వరకు మనకు ఆటోమేటిక్గా తెలుస్తాయి అన్నమాట. కరం కరం అనేంత వరకు నూనెలో వేగిందనుకోండి, ఆటోమేటిక్గా మీకు వాటికి అయిపోయింది తీసేయాలని ఒక ఉదాహరణ అనమాట, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్. సో ఈ విధంగా నూనె వేడివేడి బాగా కాలే నూనెలోకి చిన్న పాత్రలో ఎప్పుడు పెట్టు కబాబ్ బాగా రావాలంటే బాగా కాలే దాంట్లోకి మీరు ఈ కబాబ్ని వేస్తే తర్వాత వేసిన తర్వాత మంట తగ్గించుకోండి. ఎందుకంటే నూనె పైకి పొర్లుతుంది, అప్పుడు మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఆ కబాబ్ యొక్క మంటని తగ్గించుకోండి. తగ్గించుకున్న తర్వాత నిదానంగా అది అంత పొరలేదంతా తగ్గిన తర్వాత మళ్ళీ మంట పెంచుకోండి. అలా పెంచుకుంటే మీకు కబాబ్ టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది.
Super daddy, super daddy, excellent daddy kebab.